ఎన్డీఏ కూటమిలో వివిధ పదవులు స్వీకరించిన వారిని తిరుపతిలోని రామతులసి కళ్యాణ మండపంలో వూకా విజయకుమార్, సుగుణమ్మల నేతృత్వంలో సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. నగరంలోని బీజేపీ, టీడీపీ, జనసేన కూటమి నేతల నాయకుల కార్యకర్తల సమక్షంలో ఈ కార్యక్రమం వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా బీజేపీ నేత నవీన్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ కూటమి పాలనలో నేతలను సత్కరించడం అభినందనీయమన్నారు. అనంతరం ఆంధ్రప్రదేశ్ బయోడైవర్సిటీ చైర్మన్ నీలాయపాలెం విజయకుమార్ ని మెమెంటో శాలువతో సత్కరించారు. ప్రధాని నరేంద్ర మోదీ, సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ల సమిష్టి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ అన్ని రంగాలలో అగ్రగామిగా నిలుస్తుంది అని పార్టీ పదవులు స్వీకరించిన ప్రతి ఒక్కరూ బాధ్యతగా పనిచేస్తూ ప్రజల మన్ననలు పొందాలి అని ఆకాంక్షించారు.
10:30 నుంచి 11:30 12 వరకు ప్రతిరోజు గత సంవత్సరం రెండేళ్లుగా ఫోన్ సంభాషణలు జరిగేది. ఎందుకంటే గ్రూప్ కాల్స్ మాట్లాడుకుంటారు. అంటే వీళ్ళందరూ ఎలా పనిచేస్తారంటే పార్టీ కోసం ఒక నిబద్ధత కలిగినటువంటి వ్యక్తులు. ఏది పైన టాస్క్ ఇస్తే లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ దాన్ని తూచా తప్పకుండా ఏదంటే దానికి మేము అదే ఈ విజయ్కి పేరు పెట్టింది ఏమంటే చిత్రగుప్తుడు అని చెప్పి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఆర్థిక వ్యవస్థ గురించి అపారమైనటువంటి అనుభవం కలిగినటువంటి వ్యక్తి నీలాయపాలెం విజయ్ కుమార్ గారు. వీళ్ళ డిబేట్స్ మనం చూస్తూ ఉంటాం, ఆనంద్ కానీ దీపక్ది కానీ ఇది కానీ. వీళ్ళేమంటే పార్టీకి ఒక క్రమశిక్షణ కలిగినటువంటి వ్యక్తులు ముగ్గురు కూడా ఈరోజు కార్పొరేషన్ చైర్మన్లుగా రావడం చాలా సంతోషించదగ్గ విషయం. తిరుపతి వాసిగా విజయ్ కుమార్ని మన ఊకా విజయ్ కుమార్కి అత్యంత సన్నిహితుడు. ఎందుకంటే ఇక్కడ మనం సన్మానం చేయాలి అన్నప్పుడు మొన్న ఇద్దరు కూడా 2 గంటల పాటు చర్చించుకోవడం జరిగింది. తిరుపతిలో పార్టీ ఏ విధంగా ఉంది, ఎలాంటి పరిస్థితులు ఉన్నాయని. ఎందుకంటే ప్రతి విషయాన్ని కూడా హైకమాండ్ దృష్టికి తీసుకెళ్లి పార్టీని బలోపేతం చేయాలని, వ్యక్తిగతంగా కాకుండా పార్టీలో జరిగే వాస్తవాలను తెలియజేసేందుకు కీలక పాత్ర వహిస్తున్నాడు. ఈరోజు బయోడైవర్సిటీ పేరుతో ఈరోజు అత్యధిక కీలకమైనటువంటి అంశం అది. నిన్న రావడం గత 4 రోజులుగా కలెక్టర్ గారితో సమావేశమయ్యారు, టీటీడీ ఈఓ గారితో సమావేశమయ్యారు, అదేవిధంగా ఫారెస్ట్ అధికారులతో వాళ్ళతో కలిసి మన ప్రాంతంలో బయోడైవర్సిటీ ఏ విధంగా అభివృద్ధి చేయాలన్న దాని మీద స్థల సేకరణకి చాలా కీలక పాత్ర పోషిస్తున్నందుకు తిరుపతి వాసిగా హృదయపూర్వకంగా విజయ్కి అభినందనలు తెలియజేసుకుంటున్నా. మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా నిండు మనసుతో ఆశీర్వదించాలని, మరింత ఉన్నత స్థానానికి ఎదిగి తిరుపతి అభివృద్ధిలో భాగస్వాములు కావాలని చెప్పని కోరుకుంటూ ఇలాంటి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఊకా విజయ్ కుమార్కి సభాముఖంగా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.